ఈటీవీలో, ఈటీవీ కదా మీకు ఈరోజు నాంది.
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 అసలు ఏ ప్రోగ్రామ్ చేసినా నేను త్రూ ఈటీవీ ద్వారానే వచ్చాను.
అవును, మొట్టమొదటి మీ ప్రోగ్రాం బహుశా ఫన్నీస్ అనుకుంటాను.
ఫన్నీస్ తర్వాత
ఫన్నీస్, ఎస్,
ఇంకా తర్వాత నుంచి ఇంకా అలా one by one one by one Funnies చాలా బాగుంది.
Funnies ఎలా ఉండింది?
దాని ద్వారానే అది చేస్తున్నప్పుడు మన ఇష్ డైరెక్టర్ గారు, ఆయన పేరు వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారికి నేను అడిగితే సార్ నేను చేస్తానండి అన్నాను.
ఓకే, వెంకటరెడ్డి అనుకుంటా.
స్క్రిప్ట్లు రాసుకురండి అన్నారు. రాస్తానంటాను, రాసి స్క్రిప్ట్ చేశాను,
అచ్చా, స్క్రిప్ట్లు కూడా మీరే మొత్తం.
రాసి చేసేవాడిని.
తర్వాత నేరాలు ఘోరాలు,
నేరాలు ఘోరాలు భానుకిరణ్ గారు, తర్వాత మీరు.
దాంట్లో మంచి మంచి పాత్రలు వేశారు మీరు.
అవునండి, ఎక్కువగా ఈటీవీ ద్వారానే బాగా ఎలివేట్ అయ్యాను.
ఈటీవీలోనే బాగా మీరు. అవును అవును.
సీరియల్స్ అన్నీ అందులోనే, కుంకుమరేఖ, భార్యామణి, అభిషేకం, దాసరి గారి అభిషేకం, ఇంకా ఇప్పటికే నడుస్తుంది అభిషేకం.
ఓహోహో, సీరియల్స్ కూడా. ఓకే ఓకే.
ఆ స్టార్టింగ్ అభిషేకం సీరియల్ చేసింది నేను, చిన్నగారు.
ఆహాహా.
కానీ ఆ సీరియల్ చేశాను, చేస్తున్నసేపు రోడ్డు మీద భలే తిట్టి వరించకాను, పచ్చని సంసారాన్ని సర్వనాశనం చేసాడు ఎదవా అని తిట్టేవారు.
ఆహా.
అమ్మా ఇది క్యారెక్టర్ అమ్మా, నువ్వు ఎదవా గెదవా అని తిడతావేంటి, వాళ్ళు హాయిగా ఉండేవారు కదా, వాళ్ళ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్ళిపోయి మీ చెల్లెళ్ళకి అలవాటు చేస్తావా? ఆ చిన్నగారిని మా ఇంటికి తీసుకెళ్ళిపోయేవాడిని, మా చెల్లెలతో ఉండేవాడు, వాళ్ళ ఫ్యామిలీని వదిలేసేవాడు, వాళ్ళ మధ్య ఏర్పాటు వచ్చేసింది.
ఓకే ఓకే.
ఆ క్యారెక్టర్ అంత నీచాతి నికృష్టంగా క్రియేట్ చేశారు. నేను కనపడ్డప్పుడల్లా తిరిగి వచ్చాడు చచ్చినాడు ఈడే పచ్చ.
అంటే మీరు దానికి జీవం పోసి ఉంటారు.
నేను మామూలుగా క్యారెక్టరే కదా అని చేశాను, కానీ నా నిజ జీవితం అదనుకున్న వాళ్ళు బండ బూతులు తిట్టేసేవారు. ఆ తెలుగు బూతులు తిట్టలే కానీ చాలా దారుణంగా తిట్టేవారు ఆడాలి రోడ్డు మీద.
అవునా
అమ్మ అది క్యారెక్టర్ అమ్మా, నేను మంచివాడిని.
అవునా?
ఎవరికా కూతురు చచ్చిపోయినప్పుడు కూడా పంపించవా, బుర్ర బుద్ధి లేదు నీకు, అమ్మ అది సీరియల్ అమ్మా, నువ్వేంటి అలా తిట్టేసినాడు, ఊరికా ఎలా ఎలా ఈదిలోకి రాకెప్పుడు నువ్వు అనేవారు.
ఓ, ఆ స్థాయిలో.
అంత దారుణంగా ఉంది. అంటే క్యారెక్టర్ అంత బాగా పండిందని చాలా ఆనందించాను.